గాయపడిన జరిగితే అతని పట్టుకోవడంలో అతనికి సీరియస్ గా చెప్పిన అడ్జీ జరిగింది అతన్ని ఇమీడియట్ గా హైదరాబాద్ తగ్గించడం జరిగింది అక్కడ నిల్ఫీల్డ్ మల్లారెడ్డి హాస్పిటల్లో రెండు రోజుల క్రితం అతనికి సర్జరీ చేసి ఇప్పుడు హాస్పిటల్ ఎక్కడైనా ఈరోజు గౌరవ డీజీపీ గారు విజయ్ జరిగింది మనం ఇచ్చిన వాగ్దానం ప్రకారం యాభై రూపాయలు రివార్డు మన నిజామాబాద్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది దీంతో ఆసిఫ్ గారు తన ప్రాణాన్ని తెగించి రియాజ్ పట్టుకోవడానికి ప్రయత్నంలో బాగా ఇంజనీర్ అతన్ని పట్టించడంలో మాకు సహకరించడం వల్ల ఈరోజు ఈరోజు ఈ కేసు చేర్చడం జరిగింది దాంట్లో భాగంగా రియాజ్ వైపు సమీకా వేయడం గారు वाहनी, जोरों डीजी पिकाइली, योर योर वो ही को, कल दिया, आजी पासी, आशी, भाई, सभी का फिल्म का बिगाड़ो, जोरों डीजी पिकाइली, यहाँ पे निर्माण करने की बात सुना, ठीक है। నాలుగు రోజుల కింద మన ప్రమోద్ కుమార్ అనే సిసిఎస్ కానిస్టేబుల్ను అతన్ని విజయ నిర్వహణలో చేస్తున్నప్పుడు అతని పైన కత్తితో దాడి చేసి చంపినటువంటి సంఘటనకు సంబంధించి ఆ ఫ్యామిలీని పలకరించేందుకు పరామర్శ తీసుకుని చెప్పి ఇక్కడికి వచ్చినాను ఇంటెలిజెన్స్ ఆర్టిస్టర్ డీజీ విజయకుమార్తో కలిసి వారి ఫ్యామిలీకి పలు ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేష ఒక కోటి రూపాయలు అట్లానే లాస్ట్ మంత్ సెప్టెంబర్లో సెప్టెంబర్ సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయము అట్లానే వారి కుటుంబ సభ్యుల ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము అట్లనే మూడు వందల గజాల ఇంటి స్థలము పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసారు పోలీస్ కంబినేషన్ పరేడ్లో వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు పిల్లలు ప్రైమరీ స్కూల్ ఇంకా స్కూల్ పోనీ వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు వారికి సంబంధించినటువంటి బాగు చూసే అని చెప్పి వారిని ఒకసారి పలకరించండి అని చెప్పి తెలుసిన వారి గురించి ప్రమోద్ కుమార్ గురించి నేను జనరల్గా ఎంక్వైరీ చేసినాను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనుకుండా ఈ మతము ఆ మతం అనుకుండా అందరితో కలిసి కలిసి ఉండేవాడు ఒక తలలో నాలుకలాగా ఉండేవాడు అసలైన పోలీస్ ఆయన మంచి కష్టాలు ఉన్నప్పుడు పాల్గొనే టైపు అట్లానే విధి నిర్వహణలో చాలా ఎంక ముందు ఆడకుండా గట్టిగా చేసేవాడు అని చెప్పి నాకు తెలిసింది అటువంటి మంచి గడిక వంటి పోలీసును కోల్పోయినందుకు అని చెప్పి పోలీస్ శాఖ చింతిస్తున్నది వారి కుటుంబానికి సానుభూతి అందజేస్తుంది సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సార్ ఉమెన్ రైట్స్ నుంచి నోటీస్ వచ్చాయి ట్వంటీ ఫోర్త్ కోర్టు కాల్దర్ కావాలని తెలుస్తుంది మీకు ఏమైనా అందాయా నోటీస్ ను ఏంటి దాని రెస్పాన్స్ ఇప్పుడు అది ఒకటి ఆల్రెడీ ఆ కేసు ఇన్వెస్టిగేషన్ మొదలైంది నిన్న సాయంత్రమే ఇందులో జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ గారు ఇన్క్వెస్టిగేషన్ పోస్ట్మార్టం అయిపోయింది ఇప్పుడు ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పక్క జిల్లా చెందినటువంటి ఒక ఎస్డిపింగ్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మనము మాట్లాడడం సరే సరైన కాదు అది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అవుతుంది కాబట్టి దాని గురించి లేదు సార్ డీజీపీ సార్ ప్రాంతాల్లో తరచుగా కత్తిపోటులో ఆ ప్రాంతం పైన దృష్టి పెట్టాలి అక్కడనే ఈ ఇబ్బంది ఎక్కువగా ఉంది సార్ ఓకే అండి అది పాయింట్ నోట్ చేసుకున్నాము అది సిపి గారికి చెప్తాను సిపి కూడా నోట్ చేసుకున్నాం ఇప్పుడు అదంతా ఇన్వెస్టిగేషన్లో భాగం అండి ఇప్పుడు చెప్పినా కదా ఇంతకుముందు చెప్పినా కదా అది ఇక దాని గురించి మాట్లాడడం లేదు ఇన్వెస్టిగేషన్లో మాట్లాడితే అది వారిని ప్రభావితం చేసినట్టు అవుతుంది థ్యాంక్ యూ తెలంగాణలో మావోయిస్టులు వర్షాలు లెక్కిపోతున్నారు ఇంకా ఎంతమంది ఉన్నారు సార్ వాళ్ళకి ఏం చెప్తారు ఇవాళ ఉదయం కూడా సీఎం గారు చాలా ఓపెన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్గా వారికి వెల్కమ్ మన ఆఫర్ ఇచ్చింద్రు మీరు చేసేయండి ప్రభుత్వం ముందు ఆత్మసమర్పణ చేసుకోండి అని చెప్పి సో మేము కూడా అదే చెప్తున్నాము ఇంకా అరవై ఐదు మంది సుమారుగా మన తెలంగాణ వాళ్ళు ఇంకా యూజుల్గా ఉన్నారు అందులో నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఒక నలభై వరకు ఉన్నట్టున్నారు మళ్ళీ మేము మరొకసారి ఈ మావోయిస్టులకు ఆఫర్ ఇస్తున్నాము మీరు బయటికి రాండి పోలీసులు మీరు పోలీసుల ద్వారా బయటకు రాని వస్తే ఆ మీడియా ద్వారా కావచ్చు రెవెన్యూ అధికారుల ద్వారా రావచ్చు పొలిటీషియన్స్ ద్వారా రావచ్చు ఏ రూపంగా వచ్చినాక బయటకు రాదు అని చెప్పి మేము వాళ్ళని ఆపరిస్తున్నాము వాళ్ళు పట్ల ఉన్నటువంటి కేసుల విషయంలో కూడా మేము సానుభూతితో వ్యవహరిస్తాం పోలీసుల నుంచి ఎట్లాంటి ఉండకపోయేది ఉండకపోయే వాళ్ళకు ఒక ఒక తప్పుడు అభిప్రాయం ఉంది వినిపిస్తారని చెప్పి అట్లాంటివి కూడా ఇవి ఉండవు మీరు నిశ్చింతగా నిర్ణయంగా బయటకు రావచ్చు థ్యాంక్ యూ